మచిలీపట్నం మాజీ మంత్రి పేర్ని నాని అనుయాయుడు, కీలక వ్యక్తి మామిడిబత్తుల అజయ్ మరియు వైకాపా కార్పొరేటర్ నరహరిశెట్టి రోజాలు వైకాపా పార్టీని వీడుతున్నట్లు ప్రకటించారు. శనివారం స్థానిక వార్డులో కార్యకర్తల మీటింగ్ నిర్వహించి పార్టీ వీడుతున్నట్లు ప్రకటించారు. సన్నిహితులు, హితులు, కార్యకర్తల అభిప్రాయాలు సేకరించి త్వరలో ఏ పార్టీలో చేరేది ప్రకటిస్తామని వారు ఈ సందర్భంగా పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు నరహరిశెట్టి రోజా. నేను నలభై నాలుగవ డివిజన్ కార్పొరేటర్గా పనిచేస్తున్నాను. మా వార్డు సభ్యులకు కానీ మాకు కానీ ఎటువంటి అభివృద్ధి పనులు జరగకపోవడం వలన మేము రాజీనామా వైసీపీ పార్టీకి చేస్తున్నాము. మాతో పాటు ఇన్ఛార్జి వైసీపీ కార్యకర్తలుగా ఒక మూడు వందల మంది రాజీనామా చేస్తున్నారు.
భవిష్యత్తులో నిర్ణయం ప్రకారం.
కార్యకర్తలకి, వార్డు సభ్యులందరికీ నమస్కారాలు. గత రెండు వేల ఐదులో మా నాన్నగారైన మామిడిబత్తుల వీరాస్వామి గారు టీడీపీ తరపు నుంచి రెండు వేల ఐదులో కౌన్సిలర్గా ఎన్నికబడ్డారు. ఆ తర్వాత నుంచి నానిగారి ఎమ్మ ఎమ్మటే నడిచి మేము రెండు వేల పద్నాలుగులో మా అక్కగారైన కాకులు లీలాకుమారి గారిని ప్రజల అండదండలతో గెలిపించుకున్నాము. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో నరహరిశెట్టి రోజా గారైన మా ఆవిడ్ని మళ్ళీ ఎన్నికల్లో నుంచోబెట్టి మా వార్డు ప్రజలు, కార్యకర్తలు అందరి సహకారంతో మళ్ళీ గెలిపించుకున్నాము. మూడు పర్యాయాలు ఇక్కడ ప్రాధాన్యత వహిస్తున్న పార్టీ అధికార పార్టీ అధికారంలో లేకపోయినా ఉన్నా సరే ఎలాంటి కార్యక్రమాలు మాకు జరగలేదు. మా కార్యకర్తలందరికీ ఏది చేయలేకపోయాం మేము. అందువల్ల మా కార్యకర్తల సలహా మేరకు పార్టీకి రాజీనామా చేస్తున్నాము.
ఏ పార్టీ?
ఎం వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నాము.
ఏ పార్టీ?
మేము, మా మిత్రులు, మా కార్యకర్తలు, మా వార్డు సభ్యులు అందరూ ఒక మూడు వందల మంది వరకు రాజీనామా చేస్తున్నాం పార్టీ సభ్యత్వానికి మొత్తం అన్నిటికీ.
భవిష్యత్తులో ఎలా?
భవిష్యత్తులో మా కార్యకర్తలతోనూ వార్డు ప్రజలతో సంప్రదించి వాళ్ళ నిర్ణయం తీసుకుని ఏదైతే మా వార్డు అభివృద్ధికి ప్రజలకి మంచి జరుగుద్దో ఆ నిర్ణయం ఆలోచించి మళ్ళీ మీ మీడియా మిత్రులను పిలిచి మీకు చెప్తాం.